వైఎస్ షర్మిలకు ఏపీసీసీ ప్రెసిడెంట్ పదవి దక్కకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుపుల్ల వేస్తున్నారా? అది గ్రహించినటువంటి షర్మిల జగన్మోహన్ రెడ్డికి సీరియస్ వార్నింగ్ ఇవ్వబోతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Y S షర్మిలకి APCC ప్రెసిడెంట్గా ఆ పదవి రాకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుపుల్ల వేశారని, అది గ్రహించినటువంటి షర్మిల జగన్మోహన్ రెడ్డి పైన సీరియస్గా ఉంది, ఆయనకు వార్నింగ్ ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉందంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా?
సో వార్నింగ్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేంత స్థాయి షర్మిలకి ఉందని నేనైతే అనుకోను, కానీ యూటర్న్ తీసుకునే అవకాశం ఉందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకనంటే యూటర్న్ ఎందుకు తీసుకుంటుంది అని చెప్పి ఆమె ఏదైతే ఆశించిందో Congress పార్టీలో అది నెరవేరేటువంటి పరిస్థితి కనిపించట్లేదు అని అని గత మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే మనకు అర్థమవుతుంది. షర్మిల ఢిల్లీ వెళ్ళి Congress పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేసి దాదాపు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో ఎలాంటి డెవలప్మెంట్స్ లేవు. టూ త్రీ డేస్లో డిసైడ్ చేసేసి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పదవి అప్పచెప్తాము షర్మిలకి అనేటువంటి లీక్స్ అయితే ఢిల్లీ నుంచి వచ్చినాయి. దానికి బలం చేకూరేలా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పీసీసీ అధ్యక్షురాలు కాబోతుంది ఆంధ్రప్రదేశ్లో షర్మిల అని చెప్పి ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత ఆమె నిజంగానే పీసీసీ అధ్యక్షురాలు కాబోతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది రాజకీయ వర్గాల్లో ఫిక్స్ అయిపోయింది. సో దాంతో పూర్వపు Congress పార్టీ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ర్యాలీ అయ్యారు. ఇప్పుడు లగడపాటి రాజగోపాలు, హర్ష కుమారు, తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ వీళ్ళందరూ కూడా సమావేశం అయ్యారు ఇటీవల ఒక రెండు మూడు రోజుల క్రితం. సో మళ్ళీ పళ్ళంరాజు, చింతామోహన్ వీళ్ళంతా యాక్టివేట్ అవుతున్నారు, రఘువీరారెడ్డి వీళ్ళందరూ వస్తున్నారు, మళ్ళీ ఏదో జరుగుతుంది Congress పార్టీలో అనేటువంటి భావం కలిగింది. సో దీంతో షర్మిల రావడంతో ఒక ఊపు కనిపిస్తుంది. గతంలో తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డికి ఇచ్చినప్పుడు కనిపించినటువంటి పాజిటివ్ యాంగిల్ అక్కడ కూడా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి Congress పార్టీ అనుకుంది. కానీ Congress పార్టీలో ఉండేటువంటి సీనియర్లు కొంతమంది యూటర్న్ తీసుకొని అసలు తెలంగాణకు సంబంధించినటువంటి షర్మిల ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజకీయాలు ఎలా చేస్తారు అని చెప్పి కొత్త లాజిక్ని తీశారు. తీసినటువంటి వాళ్ళల్లో హర్ష కుమార్ ఉన్నారు, మాజీ ఎంపీ. హర్ష కుమార్ ఎవరు? వైఎస్కి అత్యంత సన్నిహితుడు, వైఎస్కి అత్యంత ఇష్టమైనటువంటి లీడర్ హర్ష కుమార్. సో వైఎస్కి ఇష్టమైనటువంటి లీడర్ అంటే జగన్మోహన్ రెడ్డితో కూడా సంబంధాలు ఉంటాయి కదా.
కానీ జగన్మోహన్ రెడ్డి విధి విధానాలను, జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎప్పటికప్పుడు ఆయన బాహాటంగానే విమర్శిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు కదా హర్ష.
బాహాటంగా విమర్శిస్తున్నారు, అలాగే వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన బహిరంగంగానే ఖండిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు, రాజకీయం మరో మరొక ఎత్తు.
ఓకే.
సో రాజకీయాల్లో రాజకీయ వ్యూహాలు వేరే ఉంటాయి, తెర వెనుక జరిగేటువంటి రాజకీయ వ్యూహాలు వేరే ఉంటాయి, మనకు కనిపించేటువంటి వ్యూహాలు మరొకటి ఉంటాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలైన తర్వాత మీకు అవసరమైతే మద్దతు ఇస్తానని చెప్పి కేసీ వేణుగోపాల్కి ఒక కమిట్మెంట్ ఇచ్చాడని చెప్పి ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్. సోనియా గాంధీని ప్రశాంత్ కిషోర్ కలిసినప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒకటి ఇచ్చారు. ఇచ్చినటువంటి సందర్భంలో ప్రాంతీయ పార్టీలు బలమైనటువంటి వాటితోటి Congress పార్టీ పొత్తు పెట్టుకుంటే రాబోయేటువంటి రోజుల్లో ఢిల్లీ పీఠాన్ని అధిరోహించవచ్చు అనేది ఒక సలహా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి వైఎస్ఆర్ Congress పార్టీతోటి మీరు పొత్తు పెట్టుకుని వెళ్తే లాభం చేకూరుతుంది Congress పార్టీకి అనేటువంటి ఒక సూచన అప్పట్లోనే ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి నుంచి పాజిటివ్ సంకేతం అయితే రాలా. ఎందుకు రాలేదు? బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ కనుసన్నల్లో, నరేంద్ర మోడీ అభయహస్తంతో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఒకవేళ Congress పార్టీకి మద్దతు ఇస్తానని చెప్పి కనుక ముందే ప్రకటిస్తే నరేంద్ర మోడీ నుంచి వ్యతిరేకమైనటువంటి ప్రభావం ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అందుకే సైలెంట్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా కేసీ వేణుగోపాల్కి కొన్ని సంకేతాలు పంపించారు అనేది అప్పట్లో వినిపించినటువంటి ఒక మాట. అయితే ఇప్పుడు Congress పార్టీ జగన్మోహన్ రెడ్డిని నమ్మకుండా నమ్మేటువంటి పరిస్థితి లేదు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి Congress పార్టీకి వెన్నుపోటు పొడిచారు రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత. ఆ అనుభవంతో జగన్మోహన్ రెడ్డికి బదులుగా టిట్ ఫర్ టాట్ లాగా షర్మిలని తీసుకొని బలోపేతం చేయాలని Congress పార్టీ భావించింది. అయితే షర్మిలకి పద పదవులు, కీలకమైన పదవి ఇవ్వడానికి మాత్రం కొంతమంది సీనియర్లు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఏ విధంగా వ్యతిరేకించారో అదే తరహాలో వ్యతిరేకించేటువంటి పరిస్థితులు ఇప్పుడు కనిపిస్తున్నాయి హర్ష్ కుమార్ రూపంలో. హర్ష్ కుమార్ చాలా క్లియర్గా వ్యతిరేకిస్తున్నారు ఆమె నాయకత్వాన్ని, అసలు తెలంగాణకు సంబంధించినటువంటి మహిళ ఇక్కడికి వచ్చి రాజకీయాలు ఎలా చేస్తారు అని. సో ఆమెమో పీసీసీ అధ్యక్ష పదవిని అందుకొని రాజకీయాల్లో ఎంటర్ కావాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ఆమె అనుకుంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ఇప్పుడు బటన్ నొక్కితే పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వడానికి ముందుకు రావట్లేదు ఏఐసీసీ అనేది అర్థం కావట్లా. సో మనకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం, మనకున్నటువంటి రాజకీయపరమైనటువంటి అంశాల ప్రకారం శివకుమార్, డీకే శివకుమార్ ద్వారా లాబింగ్ నడిపారా జగన్మోహన్ రెడ్డి, లేదు డైరెక్ట్గా కేసీ వేణుగోపాల్కి ఫోన్ చేసి రాబోయేటువంటి ఎన్నికల్లో ఒకవేళ అవసరమైతే మేము ఎన్నికల తర్వాత మీకు పొత్తుంటాము, మేము మద్దతు ఇస్తాము, మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అనేటువంటి హామీ ఇచ్చారా? అందుకే షర్మిలని పీసీసీ అధ్యక్షురాలుగా ప్రకటించకుండా Congress పార్టీ ఆపేసిందా? ఇలాంటి అనుమానాలు అయితే చాలా వస్తున్నాయి. కానీ షర్మిల మరోసారి ఢిల్లీ వెళ్ళటానికి సిద్ధమయ్యారు. ఒకవేళ తను తాను అనుకున్నటువంటి పదవి కనుక Congress పార్టీ ఇవ్వకపోతే Congress పార్టీ కూడా దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. Congress పార్టీతో కూడా విభేదాలతోటి మళ్ళీ దూరంగా ఉండే అవకాశాలు లేకపోలేదు అనేది కూడా వినిపిస్తూ ఉంది.
ఓకే.
ఎందుకంటే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టి చావో రేవో తెలంగాణలో తేల్చుకుంటానని చెప్పి భీష్మించినటువంటి షర్మిల, మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసినటువంటి ఆమె Congress పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేశారని అంటే Congress పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ బయటికి రాదని చెప్పి అనుకోవడానికి లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆఫర్ ఇచ్చేసి నా తర్వాత నువ్వే పవర్ పాయింట్, నీకు ఎంపీ టికెట్ ఇస్తాను అని చెప్పి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నుంచి ఆఫర్ వస్తే మళ్ళీ యూటర్న్ తీసుకుంటారా అని అంటే, ఇప్పుడు కనుక Congress పార్టీ ఆదరించకపోతే, Congress పార్టీ కనుక కీలకమైనటువంటి పదవి ఆమె ఏదైతే అనుకుంటున్నారో అది ఇవ్వకపోతే డెఫినెట్గా పునరాలోచన చేసేటువంటి అవకాశం ఉందనేది షర్మిల అభిమానుల్లో కానీ షర్మిల అనుచరుల్లో కానీ వినిపిస్తున్నటువంటి మాట.
ఓకే.
సో దీనికి ఇలాంటి ఆలోచన రావడానికి జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద పథకాన్ని రచించారు, రాజకీయ వ్యూహాన్ని రచించారు. అదే ఇప్పుడు అమలవుతుంది అనేది కూడా ఇంకోటి వినిపిస్తుంది. ఒకవేళ షర్మిల కనుక పీసీసీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయితే ఒకవైపు బ్రదర్ అనిల్, ఇంకొకవైపు షర్మిల, వైఎస్ఆర్ Congress పార్టీ ఓట్ బ్యాంక్ను బద్దలుగా చీల్చుకునేటువంటి అవకాశం ఉంది. అటు మైనార్టీ ఓట్లని ఇటు క్రిస్టియన్ ఓట్లని చీల్చుకుంటే కనుక లాస్ట్కి వైఎస్ఆర్ Congress పార్టీకి ముప్పై పర్సెంట్కి పరిమితం కావాల్సి వస్తుందేమో అనేటువంటి ఒక ఆందోళన వైఎస్ఆర్ Congress పార్టీలో ఉంది. పైగా తాజా సర్వేలు కూడా అదే చెప్తున్నాయి అనేది కూడా వినిపిస్తుంది. అందుకే ఇప్పుడు ఈ షఫ్లింగ్స్ ఇవన్నీ హడావుడి జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇలా షఫ్లింగ్స్ చేస్తూనే ఇంకొక వైపు షర్మిల ప్రభావం పడకుండా ఆయన జాగ్రత్త పడుతున్నారు. అందుకే ఆయనకు ఉన్నటువంటి మొత్తం లాబింగ్ని ఉపయోగిస్తున్నారు. ఆయనకున్నటువంటి లాబింగ్లో ఒకటి స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, రెండు శివకుమార్ డిప్యూటీ సీఎం కర్ణాటక, డైరెక్ట్గా కేసీ వేణుగోపాల్, వీళ్ళతోటి ఆయనకి లింక్స్ ఉన్నాయి. సో ఎటువైపు నుంచి ఆయన పావులు కదిపారో అర్థం కావట్లేదు. బట్ ఆ పావులు అయితే మాత్రం బాగా పనిచేస్తున్నాయి. పనిచేస్తున్నటువంటి క్రమంలోనే షర్మిలకి పదవి ఇవ్వకుండా దాదాపు ఒక వారం రోజుల నుంచి నాంచుతుంది ఏఐసిసి. ఇదే నాంచు ధోరణి కనుక వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో షర్మిల యూటర్న్ తీసుకున్నా ఆశ్చర్యపోవసరం లేదు అనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay okay sir, thank you so much.
Thank you.
కానీ జగన్మోహన్ రెడ్డి విధి విధానాలను, జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎప్పటికప్పుడు ఆయన బాహాటంగానే విమర్శిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు కదా హర్ష.
బాహాటంగా విమర్శిస్తున్నారు, అలాగే వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన బహిరంగంగానే ఖండిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు, రాజకీయం మరో మరొక ఎత్తు.
ఓకే.
సో రాజకీయాల్లో రాజకీయ వ్యూహాలు వేరే ఉంటాయి, తెర వెనుక జరిగేటువంటి రాజకీయ వ్యూహాలు వేరే ఉంటాయి, మనకు కనిపించేటువంటి వ్యూహాలు మరొకటి ఉంటాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలైన తర్వాత మీకు అవసరమైతే మద్దతు ఇస్తానని చెప్పి కేసీ వేణుగోపాల్కి ఒక కమిట్మెంట్ ఇచ్చాడని చెప్పి ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్.